बोलो भारत माता की बोलो भारत माता की बोलो भारत माता की।
జై జై జై.
జనగణమన పాడాలి, అందరూ పాడాలి.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंग विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंग। तव शुभ नामे जागे तव शुभ आशीष मागे गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
విజయవాడలో అయితే పెద్దది ఉంది బాబోయ్! అలా గుండగాలికి ఎగురుతూనే ఉంటది అది.
అందరికీ స్టాఫ్ అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
జెండా ఎగరే.
79 అమ్మా.
ఇది భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అయింది. 1947 ఆగస్టు 15 అర్ధరాత్రి 12 గంటలప్పుడు భారతదేశం స్వాతంత్రం. మన స్వాతంత్ర దినోత్సవం సంబంధించి ఎందరో మహానుభావులు, ఎందరెందరో స్వాతంత్ర ఉద్యమకారులు వాళ్ళ యొక్క ప్రాణాలను పణంగా పెట్టి ఆ రోజుల్లో ఆంగ్లేయులతో యుద్ధాలు చేసి, శాంతి ఒప్పందాలు చేసి, ఉద్యమాలు చేసి సంపాదించిన స్వాతంత్రం. ఎందరో మహానుభావుల యొక్క ఇది ఒక కళ. ఎందరో దేశం అమరవీరులు దేశాన్ని గురించి ప్రాణత్యాగం చేసి 1947న స్వాతంత్రం ఇచ్చారు. దాన్ని మనం మన భావి తరాలకి, అంటే మన ఫ్యూచర్ తరాలు, ఇప్పుడు వాళ్ళు మన గురించి ఆలోచించి ఎలా ఇచ్చేసారో రేపు పొద్దున్న మన పిల్లలకి, వారి పిల్లలకు కూడా స్వాతంత్రాన్ని ఇచ్చేసి స్వాతంత్ర ఉద్యమకారుల యొక్క చరిత్రను మనం మన పిల్లలకి అర్థమయ్యేటట్టు చెప్పాలి. ఇంకా స్వాతంత్రం అంటే నాకు తెలిసి ఏదో ఆ రోజు ఆంగ్లేయులు మనల్ని పరిపాలించి అప్పటి వరకు ఆంగ్లేయులు ఆంగ్లేయుల ద్వారా మన స్వాతంత్రం తెచ్చాం అనుకుంటాం కాదు. స్వాతంత్రం అంటే అభివృద్ధి. మనం ఈరోజు మన యొక్క దేశాన్ని మన యొక్క స్వచ్ఛందంగా మనకు మనముగా పాటుపడుతూ రేపు పొద్దున్న రేపటి తరాల కోసం మనం ఆలోచించి ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అభివృద్ధి చేయాలి. అందులో దేశంలో దేశ యొక్క మోడీ గారి నాయకత్వంలో, చంద్రబాబు గారి నాయకత్వంలో అందరూ కూడా అభివృద్ధి పదంలో తీసుకెళ్ళి మరొకసారి మనం స్వాతంత్రోద్యమకారుల్ని స్మరించుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో ముగిద్దాం.
అమ్మా రండి.
వాళ్ళకి అదే అందుకే వాళ్ళు ఓకేనా, క్లోజ్ చేసి ఓకే. ఇది చాక్లెట్,
అలాగే ఉండండి అమ్మా.
చాక్లెట్స్.
పడి వదిలేము. ఏది ఇంకొక నువ్వు పట్టుకున్న ప్యాకెట్ ఏది? నువ్వు పట్టుకున్న ప్యాకెట్.
ఎవరన్నా కష్టపడిన వాళ్ళే. మన దగ్గరే స్టార్ట్ చేయొద్దు, ముందు ఒకరికి తర్వాత ఒకరికి.
ఇయ్యో వీళ్ళకి ఇచ్చి ముందు హ్యాపీ మార్నింగ్ ఇచ్చేటప్పుడు
సరే ఇదిగోండి.
మామూలు విలేజ్ రేటు నువ్వు.
Mana Manyam MEDIA వార్తా విశేషాలను వీక్షించేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు మరియు మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.